Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో శిశు సంక్షేమ శాఖలో ఎలాంటి రాత పరీక్ష లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఇక్కడ సెలక్షన్ అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో ఎండ్ వరకు చూడండి. ఆల్రెడీ ఎన్ని జిల్లాల్లో రిలీజ్ అయినా అన్ని జిల్లాల్లో కూడా మనం అప్డేట్ అనేది ఇస్తుంటాం. అయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ స్టోర్ కీపర్ అనగా అకౌంటెంట్ జాబ్స్ ఉన్నాయి. ఎనీ డిగ్రీ అర్హత ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చండి. ఓకే, అలానే మీకు నైట్ వాచ్మెన్ జాబ్స్ ఉన్నాయి 10th క్లాస్తో. అలానే ఆయా అలానే సహాయకుల పోస్టులు అయితే 7th class అర్హత ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ మనం కానీ చూసుకున్నట్లయితే రేపు నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. అక్టోబర్ మనం కానీ చూసుకుంటే 8వ తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. పూర్తిగా వీడియో ఎండ్ వరకు చూస్తే అన్ని లింక్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తాను. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని రీడ్అవుట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ డీటెయిల్గా చూసుకున్నట్లయితే పీడిఎఫ్ ఓపెన్ చేసి నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే పీడిఎఫ్ అనేది ఓపెన్ చేశాను. ఈ పీడిఎఫ్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను. ఇక్కడ మీరు ఏంటంటే ఎక్కడ మీరు వర్క్ చేయాలనేది ప్లేస్ అనేది ఇవ్వడం జరిగింది. స్టోర్ కీపర్ అలానే అకౌంటెంట్ జాబ్స్ కాంట్రాక్ట్ బేసిస్లో ఉంటుంది. అలానే friends, helper cum night watchman సంబంధించి అవుట్సోర్స్ పద్ధతులు తీసుకుంటున్నారు. కుక్ జాబ్స్ ఉన్నాయి. ఆ తర్వాత మనకు హౌస్ కీపర్ జాబ్స్ ఉన్నాయి. ఎడ్యుకేషన్ సంబంధించి పార్ట్ టైం జాబ్స్ కూడా ఇక్కడ మీకు ఉన్నాయి. టీచర్ జాబ్స్ ఉన్నాయి. పీటీ యోగా టీచర్ జాబ్స్ ఉన్నాయి. స్టోర్ కీపర్ అనేసి మళ్ళీ ఇంకో ప్లేస్లో అంటే హిందూపురంలో కూడా మనకి ఇక్కడ జాబ్స్ అనేది ఉన్నాయండి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. అప్లై అనేది మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ అర్హత అనేది కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. అప్లై అనేది మీకు రేపు నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. ఇక్కడ అప్లై కానీ మీరు కానీ చూసుకున్నట్లయితే రేపు నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. 1-10-2024 నుంచి అలానే 8-10-2024 మధ్యలో ఇక్కడ అప్లై చేసుకోవచ్చండి. అలానే మీరు కానీ చూసుకుంటే శ్రీ సత్యసాయి జిల్లా నుంచి అయితే ఈ అప్డేట్ అనేది రిలీజ్ కావడం జరిగిందండి. ఓకే, అయితే ఇది మనకు బలసనమ అలానే మనకు ధర్మవరంపురంలో ఇక్కడ మీరు కానీ చూసుకుంటే హిందూపురంలో శ్రీ సత్యసాయి జిల్లాలో మనకు జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ 18,536 ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారు. ఎలిజిబిలిటీ మీరు కానీ చూసుకున్నట్లయితే అంటే బ్యాచులర్ డిగ్రీలో మీరు ఫైనల్కి సంబంధించిన కామర్స్ సబ్జెక్ట్ మీరు తీసుకున్న వాళ్ళు, అలానే 4 years అనేది ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. 30 నుంచి అలానే 45 మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. ఇక్కడ ఉమెన్ పర్సన్స్ మాత్రమే అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారండి. ఫస్ట్ అప్డేటు. నెక్స్ట్ అప్డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే కుక్ జాబ్స్కి ఇక్కడ 9,930 జాబ్స్ అంటే 30 వరకు ఇక్కడ శాలరీ ఇస్తారు. అలానే ఇక్కడ మనకు 3 years అనేది ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. 10th class pass అయిన అభ్యర్థులు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అలానే 30 నుంచి 45 మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. ఉమెన్స్ మాత్రమే ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్కి సంబంధించి ఇక్కడ 7th class pass అయ్యండి, 3 years అనేది ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. అలానే 30 నుంచి 40 మధ్యలో ఉమెన్స్ మాత్రమే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ 7,003 అంటే 7,944 వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. హౌస్ కీపర్ కూడా సేమ్ టు సేమ్, అంటే మనకి ఇక్కడ శాలరీ కూడా కొద్దిగా సేమ్ టు సేమ్ ఉంటుంది. ఆ తర్వాత కేవలం 10th class అలానే 3 years అనేది ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఆ తర్వాత మనం కానీ చూసుకునే దీనికి సంబంధించి ఫుల్ పీడిఎఫ్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా ఇస్తున్నాను. అక్కడి నుంచి మీరు రీడ్అవుట్ అనేది చేసుకోవచ్చండి. అలానే ఇక్కడ మనకు క్రాఫ్ట్ అలానే క్రాఫ్ట్స్ సంబంధించి మ్యూజికల్కి సంబంధించి మీ దగ్గర 10th క్లాస్తో పాటు దానికి సంబంధించిన డిప్లొమా మీ దగ్గర ఉండాలి. ఆ తర్వాత ఎడ్యుకేషన్ పార్ట్ టైం జాబ్స్కి ఇక్కడ బీఎస్సీలో బీఈడీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలానే డిగ్రీ అలానే డిప్లొమాలో మీరు ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన ట్రైనింగ్ మీ దగ్గర ఉన్నట్లయితే అప్లై అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఈ ఫుల్ పీడిఎఫ్ ఎక్కడ ఉంది కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తాను. ఈ అప్లికేషన్ ఫిలప్ చేసి డైరెక్ట్గా చెప్పినటువంటి అడ్రస్కి ఈ అడ్రస్కి అనేది మెసేజ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ మీకు టోటల్గా 8 డేస్లో వాళ్ళు ఏంటంటే రెటిఫై చేస్తారు అన్నీ కూడా. ఇక్కడ ఎలాంటి పరీక్ష లేదు, అలానే మీకు రాత పరీక్ష లేకుండా, అలానే ఫీజు లేకుండా ఈజీగా ఇక్కడ మీరు అప్లై చేసుకుని సొంత రాష్ట్రంలోనే ఉద్యోగం పొందవచ్చండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అలానే మీరు కానీ చూసుకున్నట్లయితే అంగన్వాడికి సంబంధించిన జాబ్ అప్డేట్ కూడా మనకు అనంతపురం రిలీజ్ కావడం జరిగింది. దానికి సంబంధించిన ఫుల్ పీడిఎఫ్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను. అక్కడి నుంచి కూడా రీడౌట్ చేయండి. రేపే లాస్ట్ డేట్, ఎవరైతే అప్లై చేసుకోలేదో అప్లై అనేది చేసుకోండి. అలానే మనం కానీ చూసుకున్నట్లయితే కాకినాడ కూడా సంబంధించిన అప్డేట్ వచ్చింది, దాని గురించి కూడా మనం ఇవ్వడం జరిగింది. మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో ఉంది, అక్కడి నుంచి కూడా జాయిన్ అవ్వండి. చాలా అప్డేట్స్ ఏంటంటే నేను వీడియో చేయలేకపోతున్నానండి. అన్ని అప్డేట్స్ అనేది కూడా వాట్సాప్, టెలిగ్రామ్ నా అకౌంట్లు ఇస్తున్నాను. చాలామంది అందులో జాయిన్ అయ్యారు, మీరు కూడా జాయిన్ అయ్యి అది పూర్తిగా లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.